ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో తీసుకునేది ఒకటి, ఇచ్చేది మాత్రం అమూల్యం. సాయిబాబా దర్శనానికి వెళ్ళినప్పుడు భక్తులు కొన్ని నాణేలు సమర్పించే ఆనవాయితీని దక్షిణ అంటారు. భక్తుల శ్రేయస్సు కోసం వారికి త్యాగం విలువలను బోధించడానికే దక్షిణ ఇవ్వమని సాయిబాబా చెబుతూ ఉండేవారు. బాబా తన వద్దకు వచ్చిన అందరి నుండి కాకుండా కొంతమంది భక్తుల నుండే దక్షిణ తీసుకునేవారు. ఎవరైనా వారంతట వారుగా దక్షిణ ఇచ్చినా తీసుకునేవారు కాదు. వచ్చిన దానిలో ఎక్కువ మొత్తాలను భక్తులకే పంచిపెట్టేవారు. ఒకసారి బాబా దక్షిణ తీసుకుంటూ, నేను భక్తుల నుండి తీసుకునే దానికన్నా కూడా 100 రెట్లు తిరిగి వారికి ఇవ్వవలసి ఉంటుంది అని స్పష్టంగా అన్నారు. గణపతిరావు బోడాస్ అనే మరాఠీ నటుడు ఈ వాగ్దానాన్ని బాబా ఎలా నిలబెట్టుకున్నారో తన అనుభవాన్ని గురించి ఆత్మకథలో రాశారు. ఒకసారి సాయిబాబా గణపతిరావు బోడాస్ను పదే పదే దక్షిణ ఇవ్వమని అడిగారు. అతను ఇలా ఇస్తూనే ఉన్నాడు. చివరికి విసుగు చెంది అతను తన డబ్బు సంచిని పూర్తి ఖాళీ చేసి పూర్తిగా బాబా పాదాల వద్ద నమస్కరించి ఖాళీ సంచితో తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. దాని ఫలితంగా అతను జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు కోసం ఇబ్బంది పడలేదు. అవసరం వచ్చినప్పుడల్లా కావలసినంత సొమ్ము విరివిగా అతనికి లభిస్తూనే ఉండేది. ఈ దక్షిణ బాబా ద్రవ్య రూపంలోనే కాక సద్గ్రంథ పఠన రూపంలోనూ నమస్కార రూపంలోనూ స్వీకరించేవారు. సాయినాధుడు నిజంగా మన నుండి కోరిన దక్షిణ, శ్రద్ధ, సహనం ఈ రెండు సమర్పించిన వారికి సాయి సన్నిధి అనే అమూల్య సంపద అనేది లభిస్తుంది. కరెక్ట్గా సాయి సన్నిధి అంటే సాయిబాబా సన్నిధినే. ఎందుకంటే మనం కూడా మన సమయాన్ని, అమూల్యమైనటువంటి కాలాన్ని బాబా వారి స్మరణలో సాయిబాబా సన్నిధి అనే ఒక అమూల్యమైనటువంటి టైము మనం బాబా వారి దగ్గర గడపగలుగుతున్నాము అంటే ఇది సాయినాథుని కృపే. జై సాయినాథ్ అని పలుకుదామా.